Allu Arjun కు మరోసారి బిగ్ షాక్ తగలనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. సంధ్య థియేటర్ తొక్కిసలాట కేసులో పోలీసులు సంచలన ఆధారాలు బయటపెట్టారు. దీంతో allu arjun bail ను రద్దు చేయనున్నట్లు తెలుస్తోంది. Pushpa two ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వద్ద ఉన్న సంధ్య థియేటర్ కి హీరో వస్తున్నారని థియేటర్ యాజమాన్యం పోలీసుల అనుమతి కోరారు. దాంతో హీరో వస్తే క్రౌడ్ విపరీతంగా ఉంటుందని వాళ్లను రావద్దని చెప్పాలంటూ థియేటర్ యాజమాన్యానికి పోలీసులు లేఖ రాశారని, కానీ దానిని ఎవరు పట్టించుకోలేదని తెలుస్తోంది. పోలీసుల మాట వినకుండా ర్యాలీకి allu arjun రావడంతోనే తొక్కిసలాట జరిగిందని, ఇందులో రేవతి అనే మహిళ మృతి చెందడమే కాక శ్రీతేజ్ ప్రాణాల కోసం పోరాడుతున్నాడని పోలీసులు చెప్తున్నారు. దీంతో allu arjun కు ఇచ్చిన బెయిల్ రద్దు చేసి మళ్లీ అరెస్ట్ చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇంకోవైపు సంధ్య థియేటర్ తొక్కిసలాటలో గాయపడ్డ బాలుడి శ్రీతేజ్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆ బాలుడికి హాస్పిటల్లో వెంటిలేటర్ సాయంతో వైద్యులు శ్వాస అందిస్తున్నట్లు సమాచారం. శ్రీతేజ్ కు పీడియాట్రిక్ ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తోంది. తొక్కిసలాటలో గాయపడిన శ్రీతేజ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పదకొండు రోజులుగా చికిత్స పొందుతున్నాడు. ఇక శ్రీతేజ్ ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. Pushpa two సినిమా డిసెంబర్ ఐదున విడుదల అయింది. దీనికంటే ఒక రోజు ముందే అంటే డిసెంబర్ నాలుగున ప్రీమియర్ షో చూసేందుకు allu arjun హైదరాబాద్ లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద ఉన్న సంధ్య థియేటర్ కు వెళ్లాడు. ఈ క్రమంలోనే తన అభిమాన హీరోని చూడడానికి అభిమానులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ఈ నేపథ్యంలోనే రేవతి అనే మహిళ తన కొడుకు భర్తతో కలిసి సంధ్య థియేటర్ కు వెళ్లారు. అదే సమయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో రేవతి అనే ఒక వివాహిత కన్నుమూసింది. ప్రస్తుతం ఆ బాలుడికి చికిత్స జరుగుతుంది. రేవతి మృతిపై Pushpa two టీం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. నష్టపరిహారంగా ఇరవై ఐదు లక్షలు ప్రకటించారు. అలాగే బాలుడి వైద్యానికి అయ్యే ఖర్చు భరిస్తామని హామీ ఇచ్చారు. అన్ని విధాలుగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేశారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.